శ్రీశైలం ప్రాజెక్టుకు ప్రమాదం పొంచి ఉంది. ప్రాజెక్టులో ఏర్పడ్డ ప్లంజ్ పూల్ స్పిల్వే పునాది కన్నా లోతుకు విస్తరించింది. ఈ కోతను నిరోధించే సిలిండర్లు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఈ క్రమంలో తక్షణం పనులు చేపట్టాల్సిన పరిస్థితి నెలకొంది. త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు వద్ద జరగనున్న సమావేశంలో దీనిపై చర్చ జరగనుంది.
శ్రీశైలం ప్రాజెక్టులో స్పిల్వే వద్ద ఏర్పడిన ప్లంజ్ పూల్ ఏప్రాన్ కన్నా దిగువకు విస్తరించింది. ప్రాజెక్టు స్పిల్వేకు సమాంతరంగా కొద్ది దూరంలో పునాది కన్నా దిగువ గొయ్యి పడింది. కోతను నివారించేందుకు ఏర్పాటు చేసిన స్టీల్ సిలిండర్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. జాతీయ డ్యాం భద్రతా అథారిటీ చైర్మన్ అనిల్ జైన్తో కూడిన నిపుణుల బృందం ఇటీవల ప్రాజెక్టును సందర్శించి తక్షణం చేపట్టాల్సిన పనులపై సిఫార్సులు చేసింది. శ్రీశైలం ప్రాజెక్టులో భద్రతా పనుల్లో జాప్యంపై అసంతృప్తి వ్యక్తం చేసింది. రెండు తెలుగు రాష్ట్రాలకు కీలకమైన శ్రీశైలం ప్రాజెక్టు భద్రతా పనులు జగన్ సర్కారు హయాం నుంచి ఆలస్యమవుతూ ఉన్నాయి. 2022లో ఒకసారి, 2024లో ఒకసారి జాతీయ డ్యాం భద్రతా అథారిటీ ఈ ప్రాజెక్టును సందర్శించి పలు సిఫార్సులు చేసింది. వాటి ఆధారంగా చేపట్టాల్సిన పనుల్లో అడుగు ముందుకు పడటం లేదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఈ ప్రాజెక్టు పరిస్థితిపై జాతీయ డ్యాం భద్రతా అథారిటీకి ఫిర్యాదు చేయడం, అథారిటీ చైర్మన్ను రాష్ట్రానికి వచ్చి ప్రాజెక్టును సందర్శించాలని AP కోరడం వంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు వద్ద త్వరలో జలవనరుల శాఖ అంశాలపై సమావేశముంది. ఈ సందర్భంగా శ్రీశైలం ప్రాజెక్టు భద్రతా పనులపైనా చర్చించనున్నారు. శ్రీశైలంలో ఏప్రాన్ 169 మీటర్ల వద్ద ఉంటే ప్లంజ్ పూలు 122 మీటర్ల వరకు ఉంది. అంటే ఏప్రాన్ కన్నా లోతుకు దాని సమాంతరంగా ఈ గొయ్యి ఉంది. అది విస్తరిస్తూ ఉంది. శ్రీశైలం ప్రాజెక్టులో అత్యంత లోతైన ఫౌండేషన్ 9వ బ్లాక్లో 134 మీటర్ల వద్ద ఉంది. ప్రస్తుతం ప్లంజ్ పూల్ దానికన్నా 12 మీటర్ల లోతులో ఉందని గుర్తించారు. ప్రస్తుతానికి ప్రమాదం లేదని డ్యాం భద్రతా నిపుణులు పేర్కొన్నా ప్లంజ్ పూల్ విస్తరించకుండా చర్యలు అవసరమని చెబుతున్నారు. స్పిల్వే మీదుగా ఉధృతంగా వచ్చిపడే నీటి ప్రవాహం వల్ల తీవ్ర కొరత ఏర్పడుతోంది. క్రమంగా గొయ్యి పెరుగుతోంది. 1984లో ప్రారంభ దశలోనే ఈ సమస్యను గుర్తించారు. స్పిల్వే ఫౌండేషన్కు ఏప్రాన్కు నష్టం జరగకుండా చూడాలని భావించారు. ఏప్రాన్ పక్కనే స్టీల్ సిలిండర్లు ఏర్పాటు చేయాలని అప్పట్లో నిర్ణయించారు. అందుకు అనుగుణంగా 1.98 వ్యాసం, 18 మీటర్ల ఎత్తుతో 62 సిలిండర్లలో కాంక్రీటు నింపి 1985-87 మధ్య ఏర్పాటు చేశారు. ఆ సిలిండర్లలో 20 ధ్వంసమైనా వాటిని మార్చలేదు. ధ్వంసమైన సిలిండర్ల స్థానంలో కొత్తవి ఏర్పాటు చేస్తే కొంతవరకు ప్లంజ్ పూల్ స్పిల్వే ఫౌండేషన్ దాకా విస్తరించకుండా ఉంటుందని తాజాగా నిపుణులు పేర్కొన్నారు. 12 సిలిండర్లు పూర్తిగా, మరో 8 సిలిండర్లు పాక్షికంగా శిథిలమయ్యాయి. ఏప్రాన్లోకి రహదారి నిర్మించాల్సి ఉంది.
స్పిల్వే దిగువన ఎడమ కుడి కొండగట్లు జారిపోతున్నాయి. ఈ కొండల వాలుకు క్రీటింగ్ చేయాల్సి ఉంది. డ్రిప్ కింద 200 కోట్ల అంచనాతో తొలి విడత పనులు చేపట్టేందుకు ప్రతిపాదించినా Mundhadugu పడటం లేదు. డ్రిప్ పథకాన్ని వినియోగించుకోవాలా లేదా అన్న విషయంలో రాష్ట్ర ఆర్థిక శాఖ ఎటూ తేల్చడం లేదు. 2024లో 14.70 కోట్లు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించి 2 కోట్లే విడుదల చేశారు. ప్రస్తుతం కొన్ని పనులు జరుగుతున్నాయి. కీలక పనులకు ఇంకా నిధులు అవసరం.